Today వచ్చేసి మాలు రేట్ ఎక్కువ ఎక్కువ ఉంది, తక్కువ ఉన్నాయి. చూడండి ఒకసారి అయితే. చూడండి, ఇది కర్ణాటక మాల్ వచ్చేసి 10 కేజీల వెయిట్ ఉంటుంది. వచ్చేసి 1550 అంటే వచ్చేసరికి. చూడండి, ఇదంతా లావు సరుకు 2200, 34 కాయలు వస్తాయంట. ఇది కానీ 10 కేజీలు ఉంటుంది. ఇది రాజస్థాన్ మాలు 950 అంట వచ్చేసి, 9 కేజీలు ఉంటుంది రాజస్థాన్ మాల్ వచ్చేసి. చూడండి, ఇది కర్ణాటక మాల్ వచ్చేసి 10 కేజీలు ఉంటుంది వెయిట్ వచ్చేసి. ఇది 1350 అంట. అంటే రేట్ ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉన్నాయి. చూడండి సరుకు అయితే today వచ్చేసి క్వాలిటీ బట్టి రేటు 1550, 1650, 1550, 350, 250, 550, 1050, అంత రేటు బట్టి రేటు, కాయలు మాలు బట్టి రేటు. Okay friends.
क्या माल है जी?
हाय हाय, माल है।
हाँ, इधर आ जाओ। ओ अजीत भाई, क्या माल ए शिवा, ये बिला आराम से, आराम से, आराम से। अरे वाह, क्या माल है!
कुछ नहीं है।
ये क्या माल है? ओ MS।
सुक्का माल है।
भाई, 600 रुपए, 600 रुपए, 625, 650, 650 रुपए, 650 रुपए, 675 रुपए, 675 रुपए, 675 रुपए, 700 रुपए, 700 रुपए, 700 रुपए।
చూడండి, ఈ బాక్స్ వచ్చేసి 9 కేజీలు వెయిట్ ఉంటుంది, 9 కేజీలు ఉంటుంది. చూసుకోండి మాల్.
ये
परेशान क्यों कर रहा है? ऐसा होता है।
क्या माल उतारा पहलवान, वाह। पानी ला के आया लग रहा है। 230, 230, 240, 240 रुपए। वाइट वाइट बिक रहा। 240, 240, 50, 250 रुपए, 250।
పోయేసరికి 250. ఇది 8 కేజీలు వస్తాయి బాక్స్లో వచ్చేసి. చూడండి, 250 అయింది. 8 కేజీలు వస్తాయి white Angur. Friends, all of you, good morning, welcome to my channel friends. చూడండి, ఈరోజు వచ్చి ఫ్రైడే ఉంది. ఈరోజు అయితే మీరు అందరైతే నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూద్దాం మా వాళ్ళు ఏం రేటు పోతుందో చూద్దాం ఒకసారి అయితే. హాయ్ అన్న. Fine fine. ఇది ఏం రేట్ అండి చిన్నకాయలు వచ్చేసి?
Good morning.
ఏం రేట్ ఇది?
350 రూపాయలు.
350. చూడండి, ఇది 350 అండి వచ్చేసి. చూడండి, ఈ చిన్న కాయలు వచ్చేసి ఈ 180, 150 దాకా ఉంటాయి కాయలు.
కావాలి చిన్నగా ఉంది కావాలి.
చిన్నగా ఉన్నాయి, గింజ పెద్దగా ఉంటుంది, ఎర్రగా ఉంటుంది చిన్నకాయ.
చూడండి, 9 కేజీలు ఉంటుంది బాక్స్ వచ్చేసరికి. చూడండి, ఇది 350 వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కేజీలు వస్తాయి ఇలా?
90 కాయలు.
80 కేజీలు. ఎంత రేటు ఇది?
850.
850. చూడండి, ఇది 850 అంట. 80 కాయలు వస్తాయంట ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఎన్ని కేజీలు ఉంటాయండి బాక్సు?
10 కేజీలు.
10 కేజీలు ఉంటుందా పక్కా?
పక్కా.
మాల్ ఎక్కడ వస్తుంది ఇది?
కోల్కతా, మహారాష్ట్ర.
మహారాష్ట్ర. ఈ మహారాష్ట్రకి వస్తుందంట కాయలు వచ్చేసి 80 కాయలు ఉంటాయండి ఫ్రెండ్స్. చూడండి చూడండి, మార్కెట్ వచ్చేసరికి ఇలా ఫ్రైడే ఎట్లుందో, చాలా ఎక్కువ ఉంది మార్కెట్ అయితే ఈరోజు అయితే. చూద్దాం ఏమి రేట్ అనేది.
ఇది 1050 ఉందన్న. ఇది కర్ణాటక మాల్, 10 కిలోలు,
1050. కర్ణాటక వాళ్ళు 10 కేజీలు, 85 కాయలు వస్తాయి.
85 కాయలు వస్తాయి.
చూడండి,
ఇది 1100 ఉందమ్మా. అది 1100.
1050 అంటే వచ్చేసి.
5 కాటన్ ఇది నడిసా రేట్ ఎక్కువ అంటే కర్ణాటక మాల్ 10 కిలోలు బస్సు ఉంటుంది.
కర్ణాటక మళ్ళీ వచ్చేసి 1000 రూపాయలు, 1050, 1000 రూపాయలు వస్తుంది.
అది గుజరాత్ మాల్ ఎండిపోతుంది.
చూడండి, మాల్ మాత్రం చాలా ఉంది వచ్చింది ఇలా ఫ్రైడే వచ్చేసి. చూడండి, మొత్తం చాలా ఎక్కువ ఉంది.
1150 అమ్మ.
ఏం రేట్ అనేది?
750.
750. ఎన్ని కిలోలు వస్తాయి ఇలా?
90.
ఇది ఎక్కడ వస్తుంది మాల్ ఇది?
రాజస్థాన్.
రాజస్థాన్. చూడండి, 950 అంటే వచ్చేసి క్వాలిటీ ఉంటుంది బాగా.
Full quality.
కడేద్దాం ఒకటి. చూడండి, అక్కడ యాక్షన్ అవుతుంది. చూడండి మొత్తం అయితే మార్కెట్. ఇదేం రేట్ అనేది? ఏం రేటు?
950.
950. ఎక్కడ వస్తుంది మళ్ళీ ఇది? వేరే, ఇది కర్ణాటక మళ్ళీ వచ్చేసి.
అది కర్ణాటక మాల్ అది.
చూడండి, ఇది రాజస్థాన్ మళ్ళీ కట్ చేస్తున్నా ఒకసారి చూడండి మీరు.
Full rate, full top.
చిన్నగా అందరి రెడ్ వెళ్తుంది.
చిన్న కాయ ఎందుకు కోసినా లోపల దొడ్డు గింజ మంచిగా ఉంటుంది చూడు.
Okay okay okay.
తీసుకో, నీకే ఇది.
1150.
1150, 40 కాయలు.
40 కాయలు.
ఎన్ని కేజీ?
గ్యారంటీ మాల్, కర్ణాటక సరుకు ఇది.
కర్ణాటక సార్. ఎన్ని కేజీలు వస్తుంది బాక్స్? ఎన్ని కేజీలు ఉంటుంది?
10 కిలో, కిలో గ్యారంటీ.
10 కిలో ఉంటుంది. చూడండి, టాప్ మాల్ ఉంది క్వాలిటీ.
టాప్, ఏక్ నంబర్ టాప్, పూరా టైట్ మాల్. ఇది 650, ఇది చిన్న సైజ్.
ఇది 650. ఈ 650 చిన్న సైజ్ వచ్చేసి 10 కేజీలు ఉంటుంది ఇక్కడ బాక్స్ వచ్చేసరికి. చూడండి, మార్కెట్లో వచ్చేసి ఈరోజు మొత్తం టాప్ నడుస్తుంది మొత్తం అయితే మార్కెట్ మొత్తం అయితే. చూడండి, యాక్షన్ అవుతుంది ఇక్కడ చూపిస్తా. మొత్తం లోపలికి అయితే పోదాం. ఇది టాప్ మాల్ ఉంది.
చూడండి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ యాక్షన్ అవుతుంది, ఇక్కడ బి యాక్షన్ అవుతుంది. చూపిస్తా మీకు అయితే. ఇది ఏం రేట్ అనేది? ఏం రేట్ ఇది? 1550 అంటే వచ్చేసి ఇది 10 కేజీలు ఉంటుంది. కర్ణాటక మళ్ళీ వచ్చేసి. చూడండి, ఇక్కడ ఇది యాక్షన్ అవుతుంది ఇప్పుడైతే. చూపిస్తాను మీకు. ఇక్కడ మొత్తం లోపలైతే యాక్షన్ అయిపోయింది, ఇప్పుడు బయట అవుతుంది యాక్షన్ అయితే. చూడండి, ఇక్కడ లాస్ట్ దాకా పోదాం. ఇది 450 అంటే వచ్చేసి క్వాలిటీ. ఇది 9 కేజీలు వెయిట్ ఉంటుంది వచ్చేసి. 1200 అంటమ్మా. 10 కేజీల వెయిట్ ఉంటుంది వచ్చేసి. క్వాలిటీ బాగుంటుంది. ఇప్పుడు యాక్షన్ అవుతుంది చూడండి. మాల్ చూసినట్టయితే ఈరోజు ఫ్రైడే చాలా వచ్చింది ఈరోజు అయితే మాలు. చూడండి, అటు చూసినట్టయితే చూడండి. Okay friends.